కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి హరి అశోకన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, మన సావిత్రిబాయి పూలే అని అంటేనే మనకు నిజంగా మనము చేసుకున్న అదృష్టము. ఎందుకంటే అప్పుడు మనకు కుల భేదాలతోని మనల్ని ఎవరు ముందుకు రానివ్వకుండా చేసినటువంటి ఆ కాలంలో ఇప్పుడు అప్పటి మూఢనమ్మకాలు అప్పుడు ఏంటంటే మన మన జ్యోతిరావు పూలే గారు మనం బడుగు బలహీన వర్గాలను ఎంతో ముందుకు తీసుకొచ్చి అతను మన విద్యా రంగంలో ఆడవాళ్ళను కూడా ముందుకు విద్య చదువుకోవాలని వాళ్ళను ముందుకు తీసుకొచ్చి మన ఆడవాళ్లకు తగిన హక్కులను కలిగించి వాళ్ళు నిజంగా మనకు ఈ రోజు మనము చేసుకుంటున్నామంటే తన జయంతి మనం ఎంతో ఏ జన్మ పుణ్యమో కానీ నిజంగా చాలా అదృష్టం మనకు. కానీ ఆయన బాటలో మనం నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తొందరగా వచ్చి
మళ్ళీ అదే ప్లేస్లో ఉంటుంది అందరినీ. అదే ప్లేస్ ఉంటే మంచిగా పడుతుంది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పడితే బాగుంటుంది.
వీడియోలో పడుతుందమ్మా.
ఒక్కొక్కరు చెప్తే అందరూ వీలు పడుతుంది.
జ్యోతిబా పూలే ఆశయాలను సాధిద్దాం. జ్యోతిబా పూలే ఆశయాలను జ్యోతిబా పూలే ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం. జ్యోతిరావు పూలే ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం
జ్యోతిరావు పూలే ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
పూలే పూలే ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం.
అవునా, పో అక్కడ నిల్చోపో.
Photo photo.
మరి ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ గౌరవ కార్యదర్శి హరి అశోక్ కుమార్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి మిత్రులు గౌరిశెట్టి విశ్వనాథం గారు, మరి హనుమంతరెడ్డి ఉపాధ్యక్షుడు గారు, సత్తయ్య గారు. మరి విశ్వనాథం గారికి ఏంటంటే ప్రత్యేకంగా ఈరోజు పుట్టినరోజు కాబట్టి మరి పూలే పుట్టినరోజు ఇదే, మరి అదేవిధంగా విశ్వనాథం గారు పుట్టినరోజు ఇదే కాబట్టి అంటే విశ్వనాథం గారు చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయని దీనివల్ల ప్రస్ఫుటమవుతుంది. ఈ రోజు ఎవరైతే పుట్టారో వాళ్ళు దేశానికే కాదు ప్రపంచానికే ఒక ముఖ్యమైనవన్నీ తెచ్చిన వాళ్ళు అనుకుంటున్నాము. ఈ ముఖ్యంగా ఈ నెలలో ఈ నెల మహానాయకులు పుట్టినటువంటి ఈ నెల ఇది. బాబు జగజీవన్ రామ్ కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ ఇలాంటి వాళ్ళు ఈ నెలల్లో పుట్టడము చాలా గర్వించదగ్గ విషయం. మన దేశానికి ఇచ్చినటువంటి అనేకమైనటువంటి సేవలు కొనియాడదగ్గ అవకాశం మనకు ఈరోజు దక్కుతుంది. తర్వాత జ్యోతిరావు పూలే ఇవాళ ఎప్పటికీ నూట తొంభై ఒక్క సంవత్సరాలు తను జన్మించి పద్దెనిమిది వందల ఇరవై ఏడు మరి ఏప్రిల్ పదకొండవ తేదీన జన్మించినటువంటి జ్యోతిరావు పూలేకు ఈనాడు ఈ విధంగా గౌరవం జరుపు జరుపుకున్నందుకు మనం సంతోషించాలి. అంతకుముందు ఇక్కడ జ్యోతిరావు పూలే గురించి కూడా ఎవరు ముందుకొచ్చిన దాఖలాలు లేవు. మరి హరీష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ముదవాహం, ఆనందించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడు నుంచి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో, అప్పుడున్నటువంటి కుల వ్యవస్థలో, అప్పుడున్నటువంటి ఈ సామాజిక అణగదొక్కున్న విధానంలో మరి జ్యోతిరావు పూలే గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆశయం ఏంటంటే అప్పటి యొక్క వ్యవస్థను, అప్పటి యొక్క మూఢనమ్మకాలను పూర్తి ఆయన అణగదొక్కే విధంగా ప్రయత్నం చేయడము, మరి దాంట్లో అందరికీ ఈ దేశాన్ని మరి మనువాద సిద్ధాంతంలో నడిపించాలనుకున్నటువంటి వ్యవస్థను దాని మీద యుద్ధం ప్రకటించి మరి ఎంతో ముందుకు నడిపించారు. ఆయన యొక్క భార్య మరి సతీమణి జ్యోతిరావు జ్యోతిరావు పూలే యొక్క భార్య సావిత్రి పూలే యొక్క విద్యను నిరసించిన అందరూ. మీకెందుకు ఆడవాళ్ళకు ఉద్యోగాలు, మీకెందుకు ఆడవాళ్ళకు విద్య అనేటటువంటి క్రిటిసిజం అప్పుడు ఆమె మీద రాళ్ళు రప్పలతోని పెండతోని విసిరేసి మీరు ఆడవాళ్ళకు బుద్ధులు చెప్పవా, వంట మనుషుల వంటల కాడ ఉండవలసిన మీరు ఈ దేశాన్ని ఉద్యోగ ఉద్ధరించామని మీరు విద్య మీకు అవసరమా, వంటింటి కుందేళ్ళు అని విమర్శించిన రోజు అది. కానీ వాళ్ళు దంప వాళ్ళ దంపతులు జ్యోతిరావు పూలే కానీ సావిత్రి కానీ దంపతులు ముందుకొచ్చి ఈనాడు దేశంలో వెలుగుతున్నటువంటి మహిళలకు ఇచ్చినటువంటి విద్యలో వారి యొక్క వారి యొక్క పాత్ర ప్రముఖమైనది, ప్రథమమైనది కూడా. మరి ఈనాడు ఎవరెవరో ఇచ్చిండ్రు, ఎవరెవరో కాదు, వారు వాళ్ళు మహారాష్ట్ర పోయి మరి తల్లి తల్లిదండ్రి వాళ్ళను త్యజిస్తే మహారాష్ట్ర పోయి వాళ్ళు మహారాష్ట్ర పోయి నలభై స్కూల్ పెట్టిండ్రు ఆడవాళ్ళకు గొప్ప అవకాశాలు ఇచ్చి మరి మన భారత రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకోవడం జ్యోతిరావు పూలేనే దానికి నాంది వేయడం జరిగింది. ఇంత మంచి అవకాశం మరి మన మహిళలకు కల్పించినందుకు దాన్ని సార్థకం చేసుకోవాలని ఇక్కడున్న మీ మహిళ మన మహిళా అక్క అక్కలకు చెల్లెళ్లకు నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, మరి అట్లాగే మా టీపీసీ జేఏసీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు Telangana all senior association counselling కేంద్రంలో నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ అతిథులందరికీ, మా బీసీ జేఏసీ సభ్యులందరికీ, అట్లాగే తెలంగాణ ఆల్ సీనియర్ అసోసియేషన్ సభ్యులందరికీ, మరి వివిధ సంఘాల వారికి కూడా, మైనారిటీ నాయకులకు కూడా పేరు పేరున మా అసోసియేషన్ తరఫున అభినందనలు, వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రధాన కార్యదర్శి గౌశెట్టి విశ్వనాథం గారు, అట్లాగే మా ఉపాధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారు, బొల్లం విజయ్ గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి కోయన సత్యనారాయణ గారు, సంయుక్త కార్యదర్శి విఠల్ గారు, మా మైనారిటీ నేత ఉపాధ్యక్షుడు మొహమ్మద్ యాకూబ్ గారు, కొండాపూర్ యాకూబ్ గారు, అట్లాగే మా సింహరాజ్ సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు, సారీ మా జర్నలిస్ట్ నాయకుడు శ్రీశైలం గారు, అట్లాగే మా ఉద్యమ నాయకుడు మోతే గంగారాం గారు, అట్లాగే లక్ష్మణ్ గారు, రాధాకిషన్ గారు, అట్లాగే మా టిపిసి జేఏసీ, అలాగే సంక్షేమ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు గంగం జలజ గారు, మన బుగ్గారం విజయ గారు, సెట్పల్లి లక్ష్మి గారు, విజయ గారు, మరి వీరందరికీ కూడా పేరు పేరున జ్యోతిబా పూలే జయంతి శుభాకాంక్షలు.
విజయ. విజయ.
మరి ఆనాడు జ్యోతిబా పూలే పంతొమ్మిదవ శతాబ్దంలో వారు జన్మించి మరి మహిళా మహిళలకు విద్య ముఖ్యమైతే కావాలని ఆయన భార్య సావిత్రిబాయి పూలేను మరి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా చేసిండు. మరి అంతేకాకుండా అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన జీవితాంతం పోరాడిండు.
ఆయన స్ఫూర్తి తీసుకొని మరి ఇరవై శతాబ్దంలో ఇరవై శతాబ్దంలో మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మహాశయుడు కూడా వారి స్ఫూర్తిని కొనసాగించాడని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అట్లే కాకుండా మరి మహాత్మా అని కూడా మరి ఆరో ఆనాడు మరి అతనికి మహాత్మా జ్యోతిబా పూలేకు బిరుదునివ్వడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు కూడా మనకు సామాజిక న్యాయం దక్కడం లేదు. మరి గత పదేళ్లలో పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాలని మా అసోసియేషన్ల తరఫున జంతర్ మంతర్ వద్ద కూడా ధర్నాలు చేసినా కూడా మరి ఎలాంటి స్పందించలేదు. మన బీసీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి స్పందించకపోవడం చాలా విచారకరం. మరి ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి మాకు సామాజిక న్యాయం దక్కేలా వారు చూడాలని కోరుతా ఉన్నాం. మరి ఇటీవలనే కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన కూడా నిర్ణయించడం, అంతేకాకుండా కులగణన తర్వాత బీసీ ప్లస్ సబ్ ప్లాన్ కూడా అమలు చేయాలని మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా చెప్పారు. మరి ఈ ఈ సందర్భంగా మా అసోసియేషన్ల తరఫున, మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున, టీబీసీ జేఏసీ తరఫున, మా ఎస్సీ సంఘాల తరఫున కూడా మరి అభినందనలు తెలుపుతా ఉన్నాం, వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా మరి మరొక్కసారి మాకు కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. మరి అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకు అట్రాసిటీ యాక్ట్ ఉంటుంది, మరి అది మాకు లేకపోవడం చాలా విచారకరం. మరి మేము కూడా ఎన్నో బాధలకు గురవుతున్నాం కనుక మాకు కూడా ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వల్లే బీసీ అట్రాసిటీ చట్టం కూడా వర్తింపజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం మా సంఘం తరఫున. మరి అంతేకాకుండా మాకు ఇప్పుడు ఎంపీ సీట్ల ఎంపీ సీట్లలో కూడా మాకు సమాన వాటా దక్కకపోవడం చాలా విచారకరం. మరి వచ్చే ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు కానీ ఎంపీ ఎన్నికలు కానీ మాకు సామాజిక న్యాయం దక్కేలా ఎంపీ సీట్లు కేటాయించాలని కూడా మా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా ఇప్పుడు వచ్చే కేంద్ర ప్రభుత్వం ఏ కేంద్ర ప్రభుత్వం అయినా మరి స్పందించాలి, బీసీ బిల్లు పెట్టి మా డిమాండ్లన్నీ నెరవేర్చాలి. మా బీసీ ఉద్యోగులకు కూడా పదోన్నతులు రిజర్వేషన్లు కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే ఎస్సీ ఉద్యోగులకు కల్పించినట్టు బీసీ ఉద్యోగులకు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా మా బొల్లం విజయ్ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.